హ్మ్.
sammohanam script ఎలా తెలుగులో ఉండే sammohanam script యాక్షన్ ఇదంతా.
హ్మ్. హ్మ్.
Pelli Chupulu was there.
మీరు తెలుగు రైట్ రాయడము, చదవడం అంతానా? అంటే ఇప్పుడు ఆ!
తప్పులతో సగం తప్పులతో రాసేస్తా.
అంటే ఇప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే ఆహ్, తెలుగుని కూడా ఇంగ్లీష్‌లో రాసుకుంటున్నారు కదా!
ఇంగ్లీష్ నేను రాసేది అలాగే రాస్తా, but I can read Telugu.
హ్మ్. హ్మ్.
నేను సినిమా తెలుగు చదవగలను, సినిమా పేపర్ మంచిగా చదవగలను, మిగతా పేపర్లు చదవలేను.
హ్మ్.
కానీ తదితరులు ఇలాంటి పదాలు ఉంటాయి, తదితరులు ఇలాంటి పదాలు పర్ఫెక్ట్ చదువు.
<laughs> ఆ! తదితరులు. ఆ! <laughs>
చిన్నప్పటి నుంచి నాకు నేను తెలుగు నేర్చుకుని Telugu cinema paper E T V cinema paper చదివి నేర్చుకున్నాను తెలుగు.
మరి లెక్కన సినిమాకి మీరు చాలా రుణపడి ఉన్నారయితే.
యా యా
సో, ఇంకా అక్కడి నుంచి మీరు స్క్రిప్ట్ అంతా ప్లాన్ చేసేసుకొని
సో సమ్మోహనం చదివి నేను సమ్మోహనం సినిమా చూస్తున్నప్పుడు ఇంటర్వెల్ సీన్ స్క్రిప్ట్ నా దగ్గర ఉండే కదా, సో పెట్ ముందు పెట్టుకొని చదివాను.
ఆ! హ్మ్.
ముందు Pelli chupulu script ఉండే, అది కూడా ట్రై చేసాను ఫర్ ట్వంటీ మినిట్స్కి.
హ్మ్.
సో దాంట్లో నీకు యాక్షన్ ఇంగ్లీష్లో ఉంటుంది, ఓకే, అది యాజ్ it is వాళ్ళు ఫాలో అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సమ్వేర్ I felt bored చదివేటప్పుడు, సినిమా చూసేటప్పుడు చదవడం కష్టమవుతుంది కదా.
హ్మ్. హ్మ్. చదవడం కష్టమైపోద్ది. హ్మ్.
కానీ ఇక్కడ నేను sammohanam script చదివినప్పుడు ఏమైందంటే ఆ తెలుగులో ఉండే యాక్షన్ ప్రాపర్ తెలుగులో ఉండే, హీరో పేరు విజయ్, దాంట్లో హీరోయిన్ పేరు సమీర.
హ్మ్. హ్మ్. హ్మ్.
విజయ్ అసహనానికి గురయ్యాడు, అతని ఎక్స్ప్రెషన్ మెల్లగా మారింది, అటు తిరిగాడు, రైట్ సైడ్ తిరిగాడు, కొంచెం ఊపిరి పీల్చుకున్నాడు, ఇంత డీటెయిల్గా రాశారు ఆయన.
హ్మ్. ఇంత డీటెయిల్‌గా రాసారా? ఆ!
He wrote this detailed Mohan Krishna Indraganti గారు.
హ్మ్. హ్మ్.
అది చూసినప్పుడు I was like oh my god, he wrote life.
హ్మ్.
నువ్వు కళ్ళకు కనిపించేటట్లు రాసినావు నువ్వు దాంట్లో.
హ్మ్.
అంటే నువ్వు నువ్వు షూట్కి వెళ్ళి ఇది యాజ్ it is follow అయితే అయిపోయింది, డన్. నువ్వు నువ్వు cinema Tarunn Bhaskar will tell in an interview,
హ్మ్. హ్మ్.
నువ్వు జీరో జీరో బడ్జెట్ సినిమా తీయగలవు అంటారు On paper.
హ్మ్. హ్మ్. On paper ఉంటే.
with ఆన్ ఆన్ నువ్వు సినిమా అంటే ఏంది, నువ్వు నువ్వు రాసిందే సినిమా, దాని తర్వాత దాన్ని ఎగ్జిక్యూట్ చేస్తున్నావు.
హ్మ్.
The other two crores come comes for execution.
అంతే.
నువ్వు సినిమా తీసింది నీ పేపర్ మీద.
Okay. Okay.
That's what he'll say in interview.
బావుంది. Valid point. హ్మ్.
అంటే నువ్వు జీరో, నీ నీకు ఖర్చే లేదు కథ రాయడానికి, నీకేది ఎక్స్క్యూజ్ ఏంది, ఖర్చు లేకుండా నువ్వు కథ రాస్తావు, జీరో బడ్జెట్లో కథ రాస్తావు నువ్వు, దాన్ని ఎగ్జిక్యూట్ చేయడానికి డబ్బులు అయితే అంతే.
హ్మ్. హ్మ్.
You made a film on paper, you should make a film on a paper.
Very good. బా చెప్పారు. హ్మ్.
That's what he'll say in an interview. I felt I, I got connected to it as as he's my admirer. Like I, I, I'm his admirer. I, I follow his all, all his interviews. అన్ని ఇంటర్వ్యూస్ చూసిన ఆయనవి.
హ్మ్.
So I, I was very much inspired. Mohan గారి స్క్రిప్ట్ చూసినప్పుడు అరే ఏంటి ninety nine point nine percent he wrote it అండి.
సో, అలా రాసుకున్నారు మీరు ఆయన చూసి.
ఇల్ రాస్తే ఇలా రాయాలి, లేకపోతే అన్నీ మూసుకొని కామ్గా ఉండాలి, ఏ రాయలేము, చూద్దాం అనుకున్నా.
ఇలా రాయాలి. ఆ! హ్మ్. హ్మ్.
Then ఆ టైంలోనే I watch Game of Thrones. అప్పుడే, ముందు ఇప్పుడు చూడలే.
హ్మ్.
ఆ వన్ మంత్ కోవిడ్ వన్ మంత్లో I used to watch Game of Thrones.
హ్మ్.
రోజుకి ఒక మూడు ఎపిసోడ్లు అలా చూసేవాడిని. అది ఎండ్ అయిపోయిన తర్వాత వన్లో మొత్తం అన్ని సీజన్లు ఫినిష్ చేసా. ఎండ్ అయిపోయిన తర్వాత ఒక వాక్యూమ్ ఉండే లైఫ్లో.
హ్మ్.
Game of Thrones ఆ వరల్డ్ ఇది ఉండే కదా, ఎండ్ అయిపోయి ఒక వాక్యూమ్ ఉండే.
హ్మ్.
ఫోర్ డేస్ అదే ఆలోచిస్తున్నాం, మన దాంట్లో ఎవ్వరు తీయడు ఎందుకు ఇట్లా, ఇది చాలా బాగుంది కదా. వాళ్ళ టేబుల్ రీడ్స్ చూడటం స్టార్ట్ చేసిన. టేబుల్ రీడ్ సెషన్స్ ఉంటాయి, లాస్ట్ ఎపిసోడ్ టేబుల్ రీడ్ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఒకళ్ళొకళ్ళు క్యారెక్టర్ చదువుతూ ఉంటారు, డైరెక్టర్స్ ఇద్దరు అక్కడ నుంచొని ఉంటారు, రైటర్స్ ఇద్దరు.
హ్మ్. హుహు.
అది చూసి అమ్మా ఎంత మంచిగా ఉందా ఇట్లా ఇట్లా, I felt very nice about it. ఇలాగుంటుందా film making అంటే, ఆ స్క్రిప్ట్ బౌండ్ స్క్రిప్ట్ అని చెప్పి ఓకే ట్రై చేద్దాం, ఏముంది, ఒక టైం తీసుకుందాం, ఒక డెడ్ లైన్ అంటూ ఏం పెట్టుకోవద్దు.
అదేలెండి.
నా దగ్గర ఒక ఐడియా ఉంది, I thought I write it as a film screenplay.
హ్మ్.